హాయ్, హలో, నమస్తే. Welcome to on TV on time on news. Teacher ఎమ్మెల్సీలలో ఓటు హక్కు కల్పించాలని చెప్పేసి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు గత కొంతకాలంగా పోరాటం చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి హైకోర్టులో కూడా, తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో కూడా పిల్ దాఖలు చేసినటువంటి సంగతి కూడా అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఢిల్లీకి వచ్చి కొంతమంది ఢిల్లీ పెద్దలను కలిసి తమకు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటు హక్కు కల్పించి మా బాధ్యతాయుతమైనటువంటి ఓటును కూడా ప్రజలకు అందించే విధంగా ఆయా ప్రజలకు ఉండాలని చెప్పేసి కోరుతున్నటువంటి సందర్భం. ఈ నేపథ్యంలో మనతో పాటు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు చెప్పండి.
నమస్తే అండి. భీమనబోయిన కృష్ణమూర్తి. నేను యాదాద్రి భువనగిరి జిల్లాలోని విధులు నిర్వహిస్తూ ఉన్నా.
ఓకే, అయితే ప్రధానంగా ఎమ్మెల్సీ ఎన్నికలలో మీకు ఓటు ఎంతకాలం నుంచి లేదు, ఇప్పుడు ఓటు మరి ఎవరిని అడిగితే మీకు ఓటు హక్కు కల్పించే అవకాశం ఉంటుంది, ఇది ఎవరి పరిధిలో ఉంటుంది?
ప్రధానంగా ఇది ఆ చట్టం చేసిన కాంచి కూడా ప్రాథమిక ఉన్నత పాఠశాలకు లేదు, ఓన్లీ హై స్కూల్లో ఆ పై ఉన్నటువంటి టీచర్స్కే ఉన్నది. మరి మా టీచర్లకు వివక్షత జరుగుతున్నటువంటి సందర్భంలోనే మేము దీన్ని హైకోర్టులో కూడా పిల్ దాఖలు చేయడం జరిగింది. ప్రధానంగా ఇది అనేది ఇటు కేంద్రంలోని చట్ట సవరణ చేసి పీపుల్ రిప్రజెంట్ ఆఫ్ యాక్ట్లో కూడా సవరణ చేసి ఈ ప్రాథమిక పాఠశాల పనిచేసేటటువంటి ఉపాధ్యాయులకు ఓటకు కల్పించవలసినటువంటి బాధ్యత ఉన్నది. కాబట్టి ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఢిల్లీలోని కేంద్ర న్యాయశాఖ మంత్రి గారిని, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని వాళ్ళ కలిసి వాళ్ళ రిప్రజెంట్ చేసి మా ఓటకు కల్పించడం కోసము మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఓకే, అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఏ విధానాన్ని కొనసాగిస్తున్నది, ఆ విధానానికి అంటే మీరు రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏమైనా లేఖలు అందించారా? ఈ ఎమ్మెల్సీ విధానంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ముందుకు పోతుంది?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము విన్నవించుకోవడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వము కూడా సానుకూలంగా ఉన్నది. కానీ వాళ్ళు మా కోటకు కల్పించడానికి పూర్తిగా వాళ్ళ పరిధిలో లేనటువంటి అంశం ఇది. వాళ్ళు అంత కాకుంటే తెలంగాణ అసెంబ్లీలోనే ఒక రిజల్యూషన్ పాస్ చేసి కేంద్రానికి పంపితే ఇది తొందరగా మాకు ఓటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి అంశం.
కానీ ఇప్పుడు టీచర్లు ఓటు హక్కు కావాలని చెప్పడంలో అసలు ఏమనుకోవాలి ఈ విధానంలో?
మేము కూడా ఎందుకంటే మాకు కూడా ఈ అసలు టీచర్ అంటేనే టీచర్ ఎమ్మెల్సీ అంటేనే టీచర్లకు ఓటకు, దీంట్లో కొంతమంది టీచర్లు మినాయించడం అనేది సరిగ్గా కాదు, కొంచెం వివక్షత అనేది జరుగుతూ ఉన్నది. మరి ప్రాథమిక ఉన్నత పాఠశాల టీచర్స్ కూడా ఓటకు కల్పించినట్లయితే మేము కూడా మా పాఠశాలలో ఉన్నట్టు సమస్యలు కానీ, ఉపాధ్యాయుల సమస్యలు కానీ ఇంకా కూడా మేము చట్టసభల్లోని ఈ విషయాన్ని మీద చర్చించి ఇంకా పాఠశాలను బలోపేతం చేసి తెలంగాణలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థని కూడా నాణ్యమైన విద్యను పిల్లలకు అందించడం కోసం కానీ అన్ని రకాల కూడా చట్టసభలో చర్చించడానికి మాకు మంచి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఒక పక్క టీచర్ ఎమ్మెల్సీలో పోటీ పడడానికి మాత్రం టీచర్ అవ్వాల్సిన అవసరం లేదు, కామన్ మ్యాన్ అయినా పోటీ చేయొచ్చు. కానీ టీచర్కే ఇక్కడ ఓటు లేకపోవడం వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే ఏం చెప్తాం?
అదే మేము మాకు ప్రధానంగా ఏంటంటే ఆ టీచరు పోటీ చేయడానికి ఎవరైనా అర్హులే, బట్ మా టీచర్లకే మా టీచర్ ఎమ్మెల్సీలోని ఓటు హక్కు లేకపోవడమే శోచనీయము. కాబట్టి ఆ దిశగా మేము ప్రయత్నం పోరాటం చేస్తూ ఉన్నాము. తప్పకుండా మాకు టీచర్ ఎమ్మెల్సీలోని ప్రైమరీ అప్పర్ ప్రైమరీ టీచర్స్ కూడా ఓటు హక్కు వస్తుందని కూడా మేము తెలియజేస్తాము.
Okay, right. ఇప్పుడు రానున్న ఎన్నికల నేపథ్యంలో అంటే ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వారికి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులకు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటు హక్కు తమకు వచ్చే విధంగా ప్రభుత్వ ఢిల్లీ పెద్దలను కలిసి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను అలాగే మరికొంతమంది పెద్దలను కలిసి తమ విన్నపాన్ని న్యాయశాఖను కూడా కలిసి తమ విన్నపాన్ని విన్నవించేందుకైతే సిద్ధమయ్యారు. ఎనీవే వాళ్ళకు కూడా ఓటు హక్కు కల్పిస్తేనే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో అర్థం పర్థం ఉంటుంది. ఎన్నికలలో నిలబడడానికి మాత్రం టీచర్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ నేరుగా ఉపాధ్యాయులకే ఓటు హక్కు లేకపోవడం అనేది శోచనీయము. ఇది రాష్ట్ర ప్రజానీకం గమనించి వీరికి మద్దతు తెలపవలసిందిగా ఆన్ టీవీ తరఫు నుంచి కూడా కోరుకుంటూ ఇది ఇవాల్టి ఢిల్లీ నుంచి ప్రత్యేక ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.